శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున విషాద యోగం భగవద్గీతలో మొదటి అధ్యాయంలో ఈ రోజు మనం 17వ శ్లోకం చెప్పుకుంటున్నాం. పద్మావతి గారు మీ పేరు ఊరు చెప్పండి పెద్దగా.
ఏ పద్మావతి, నెల్లూరు మేడం, సరస్వతి నగర్.
కాశ్యశ్చ పరమేశ్వాసః
కాశ్యశ్చ పరమేశ్వాసః
శిఖండీ చ మహారథః
శిఖండీ చ మహారథః
దృష్టద్యుమ్నో విరాటశ్చ
దృష్టద్యుమ్నో విరాటశ్చ
సాత్యకీచ్ఛ పరాజితః.
సాత్యకిశ్చ పరాజితః.
మ్యూట్ చేసుకోండి పద్మావతి గారు. ఇక మనకు ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? కాశ్యచ్చ, కాశీ రాజు, కాశీ దేశపు రాజు అయినటువంటి ఆయన పేరు చెప్పలేదు, కాశీ రాజు అని చెప్తున్నారు. పరమేశ్వాస, ఈషు అంటే ధనస్సు, పరమేశ్వాస అంటే గొప్ప విలువిద్య తెలిసిన వాడు అని అర్థం. విలుగాడు అని చెప్పి అంటే బాణాలు వేయడం బాగా, ధనుర్విద్య బాగా తెలిసిన వాడు ఎవరు? ఆ కాశీరాజు. శిఖండీచ, శిఖండి అని ఆయన మహారథ, వీళ్ళంతా ఎవరట? మహారథులు. అంటే మహారథ అంటే ముందే మీకు చెప్పాను, 10,000 మంది సైన్యంతో ఒక్కడే పోరాటం చేయగలవాడు. తన రథం మీద తానే నిలబడి తన రథాన్ని తాను రక్షించుకుంటూ, తన గుర్రాలను తన సారథిని అన్ని రక్షించుకుంటూ ఒకేసారి 10,000 మందితో, అంటే ఎదురుగా ఉండే వాళ్ళ రథం మీద ఉండొచ్చు, ఆ వాహనాల మీద ఉండొచ్చు, ఏ వాహనమైనా సరే, అంతమందితో యుద్ధం చేసేవాడిని మహారథుడు అంటారు. అటువంటి మహారథుడట ఈ శిఖండి. దృష్టద్యుమ్నుడు ఆయన, విరాటశ్చ విరాట మహారాజు, సాత్యకి, సాత్యకి అని ఆయన కృష్ణుని యొక్క సోదరుడు. అపరాజిత, ఆయనటువంటి వాడు అపరాజిత, ఆయన ఎవరు ఓడించలేరు, ఎప్పుడు గెలుపు గెలుపు సాధిస్తుంటాడు, పరాజయం పొందని వాడు ఆయన సాత్యకి. అటువంటి సాత్యకి శిఖండికి స్పెషల్ గా చెప్పారు. ఆయనకు కూడా కాశీరాజుకు వాళ్ళకుండే స్పెషాలిటీ చెప్పారు. ఏం చెప్పారు? కాశీరాజు వచ్చి మంచి విలువిద్య తెలిసిన వాడు, ఈ శిఖండి వచ్చి మహారథుడు, మళ్ళీ సాత్యకి వచ్చి పరాజయం ఎరగని వాడు అని వాళ్ళ ముగ్గురికి స్పెషల్ గా చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి చెప్తున్న విషయం ఏంది? ఇప్పుడు మనకు పాండవులంతా వాళ్ళ శంఖాలు పూజించడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ పూరిస్తున్న వాళ్ళ పేరు చెప్తున్నారు. శంఖాలు ఎవరు ఊతున్నారో వాళ్ళ పేరు చెప్తున్నారు. పాండవ సైన్యంలో ఉండేటువంటి ముఖ్యమైన వాళ్ళ పేరు చెప్తున్నారు. ఎవరెవరు ఆ శంఖాలు పూరించారో వాళ్ళ పేరు చెప్తున్నారు. వాళ్ళలో కాశీరాజు ఒకడు, అతడి గొప్ప విలుకాడు. శిఖండి అతడి మహారథుడు, అతడు వాయించాడు. దృష్టద్యుమ్నుడు వాయించాడు, విరాటరాజు పూరించాడు, సాత్యకి కూడా పూరించాడు అని చెప్తున్నారు.
ఇది ఇక్కడ మనకి చెప్తున్న విషయం. ఇక కాశీరాజు మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, కాశీ విక్రాంత మనకు ముందే చెప్పారు, మంచి పరాక్రమం గల వంశము ఆ కాశీరాజు వాళ్ళది, అంత గొప్పవాళ్ళు వాళ్ళు. అందులో కూడా ఇప్పుడు అప్పుడు పరిపాలన చేస్తున్న వాడు, యుద్ధ సమయంలో పరిపాలన చేస్తున్న ఆ కాశీరాజు ఎవరో ఆయన మంచి విలుకాడు, మంచి బాణాలు వేయగల సామర్థ్యం కలవాడు, అటువంటి వాడని చెప్తున్నారు. ఇంకా శిఖండి, శిఖండి అని ఆయన ద్రుపద మహారాజు యొక్క కుమారుడు. ఈయన గురించి మళ్ళీ మనం చెప్పుకుందాం. ఇతడు మహారథుడు, ఇతడు గొప్ప, అదే మహారథుడు అంటే అర్థం చెప్పాను, అతను కూడా అది పూరించాడు చెప్తున్నారు. దృష్టద్యుమ్నుడు కూడా ద్రుపద మహారాజు యొక్క కుమారుడు. ఇంకా విరాటుడు వచ్చేసి పాండవులు అజ్ఞాతవాసం చేస్తున్నప్పుడు వాళ్లకు వాళ్ళు ఉండడానికి అజ్ఞాతవాసం చేసుకోవడానికి అనువుగా ఉన్న ప్రదేశమే విరాటరాజు యొక్క ఆ కొలువు, దాంట్లో ఉన్నారు వాళ్ళు, వాళ్ళని రక్షించిన వాడు. అది కాకుండా అభిమన్యుడికి తన కూతుర్నిచ్చి ఉత్తరనిచ్చి పెళ్లి చేశాడు. అంటే అర్జునుని యొక్క కుమారుడైన అభిమన్యుడికి ఈ విరాట రాజు తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. అందువల్ల బంధువు మరియు వీళ్ళకు ఆశ్రయం ఇచ్చిన వాడు, ఇది కాక యుద్ధ రంగంలో చాలా ప్రముఖుడు వీళ్ళతో పాటు. సాత్యకి, ఈ సాత్యకి ముందే మీకు చెప్పాను, ఆ దుర్యోధనుడు వచ్చి దుర్యోధనుడు అర్జునుడు కృష్ణుడి దగ్గర పోయేసి మాకు సైన్యం సహాయం చేయవలసింది యుద్ధంలో అన్నప్పుడు ఆ కృష్ణ పరమాత్మ ఏం చెప్తాడు, నేను ఒక్కడనే ఒకవైపు, నా సైన్యం అంతా ఇంకో వైపు అని చెప్పినప్పుడు ఆ అందరూ ఒప్పుకుంటారు మిగతా సైన్యం అంతా దుర్యోధన తట్టు వెళ్ళడానికి. ఒక సాత్యకి మాత్రం ఒప్పుకోడు, నేను పాండవుల వైపే ధర్మ యుద్ధం చేస్తాను, అధర్మ యుద్ధం వైపు నేను ఉండను అని చెప్తాడు. అటువంటి వీరాది వీరుడు. ఈ సాత్యకి ఉండే గొప్పతనం ఏంటంటే అపరాజయం ఎప్పుడు ఓడిపోడు. ఎందువల్లంటే ఈయన ఎప్పుడు యుద్ధం చేయాలనే కోరిక ఉండేవాడు, ఉత్సాహంగా ఉంటాడు. ఎంత యుద్ధం చేసినా కూడా ఆయన అలసిపోడు. అది ఆయనలో ఉండే ఆ దేహ దారుఢ్యం అంత గొప్పగా ఉంది అతనికి. అటువంటి గొప్పవాడు ఈ సాత్యకి. ఈయన కృష్ణుడికి వరుసకు సోదరుడు అవుతాడు. ఇది వీళ్ళందరి గురించి. మనం ఇంకా శిఖండి గురించి తెలుసుకోవాలి, ఎందుకంటే భారతంలో ఇతనిది ప్రత్యేకమైన స్థానం. అదిగాక భీష్మాచార్యుడితో సంబంధం ఉండే విషయం ఈ శిఖండిది. శిఖండి వచ్చేసేసి ద్రుపద మహారాజు యొక్క కుమారుడు ఈ శిఖండి. కానీ ఈ శిఖండి చరిత్ర చాలా ఇదిగా విచిత్రంగా ఉంటుంది. ఏంటంటే భీష్ముడు, ఇది భీష్ముడితో సంబంధం ఉండే కథ. భీష్ముడు వచ్చేసి తన తండ్రికి ఇచ్చిన మాట ప్రకారంగా ధర్మాన్ని నిలబెట్టడం కోసంగా, తన రాజ్యాన్ని కాపాడడం కోసంగా అతను ప్రయత్నించేవాడు ఎప్పుడు. అలాంటి భాగంలో అతని తమ్ముళ్ళైనటువంటి విచిత్ర వీర్యుడు, చిత్రాంగదుడు అనేవాడు తమ్ముళ్ళు. వాళ్ళిద్దరికి కూడా వివాహ సమయం వచ్చేసరికి వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలనుకుంటాడు ఆయన ధర్మంగా. దానికోసం ఏం చేస్తాడంటే, అప్పుడే కాశీరాజు స్వయంవరం ప్రకటించుంటాడు తన ముగ్గురు కూతుళ్లకు పెళ్లి చేయాలని చెప్పి. అప్పుడు ఈ భీష్మ పితామహుడు తన తమ్ముళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆ పిల్లల్ని తీసుకొచ్చి పెళ్లి చేయాలనే ఉద్దేశంతో ఈయన ఆ కాశీ రాజ్యానికి పోతాడు. ఆ స్వయంవరంలో కూర్చుంటాడు. కూర్చుంటే అందరూ భీష్ముడితో యుద్ధం చేయగల సామర్థ్యం ఎవ్వరికి లేదు, సాధ్యమే కాదు. చాలా బలవంతుడు, చాలా విద్యలు తెలిసినవాడు. అందువల్ల అందరికీ భీష్ముడు అంటే భయం. అక్కడ అందరూ అనుకుంటారు ఈయన శపథం చేసిండు కదా పెళ్లి చేసుకోవాలని, మళ్ళీ ఎందుకు వచ్చాడు ఈ స్వయంవరానికి అనుకుంటారు. వాళ్ళకి తెలియదు ఆయన తన తమ్ముళ్ళ కోసం వచ్చాడని. అందరూ ఆశ్చర్యపోతుంటాడు, ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారని చెప్పి. ఈయన ఏం చేస్తాడు, ఆ అమ్మాయిలు ముగ్గురు పూలమాలలు తీసుకొని వస్తుంటే వాళ్ళు ఎడతిరిగి ఇతన్ని పెళ్లి చేసుకోరు కదా, వాళ్ళు ఈయన గురించి తెలిసిన విషయం కాబట్టి వాళ్ళు బ్రహ్మచారిగా ఉంటాడని చెప్పాడు కాబట్టి ఈయన ఎందుకు వరిస్తారు వాళ్ళు, వాళ్ళు గమ్మున ముందుకు వెళ్ళిపోతారు. అప్పుడు భీష్ముడు వెంటనే వాళ్ళ ముగ్గురిని పట్టుకొని తన రథంలో కట్టేసుకొని తీసుకుపోతాడు. అప్పుడు ఈ వాళ్ళ ముగ్గురు అంబ, అంబిక, అంబాలిక, వాళ్ళ ముగ్గురు అమ్మాయిల పేర్లు. అంబ అనే ఆమె సాళ్వదేశపు రాజుతో ప్రేమలో ఉంటుంది. ఆమె ఈ స్వయంవరంలో అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఆ సాళ్వుడు కూడా భీష్ముడిని చూసి భయపడతాడు. ఎందుకంటే తెలుసు భీష్ముడి యొక్క ప్రతాపం తెలుసు, అందరికీ తెలుసు. అతనితో యుద్ధం చేయలేడు అతను, కానీ ప్రయత్నం చేస్తాడు. కానీ వాడు అసలు పట్టించుకోడు భీష్ముడు. ఆయన బాణాలు వేస్తున్నా కూడా తిరిగి కూడా బాణం వేయకుండా వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆయనకు లెక్క కాదు అదంతా. తన ముగ్గురు అమ్మాయిని తీసుకెళ్ళిపోతాడు. అక్కడికి పోయిన తర్వాత ఈ అంబ అనేమో చెప్తుంది, నేను సాల్వుడిని ప్రేమిస్తున్నాను కాబట్టి నేను పెళ్లి చేసుకోను అని చెప్తుంది. అయ్యో నాకు తెలియక తీసుకొచ్చానమ్మా అని చెప్పేసి ఆయన మళ్ళీ వెంటనే ఆ సాళ్వ దేశానికి పంపించేస్తాడు ఆమె. ఆమె అక్కడికి పోయిన తర్వాత సాళ్వుడు ఏమంటాడు, స్వయంవరంలో అయితే పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కానీ నేను రాజును, నా ప్రజల దగ్గర నేనేమైపోతాను, ఓడిపోయి ఒక తీసుకెళ్లిపోయిన వాళ్ళ దగ్గర నుంచి నేను తెచ్చుకున్నాను, వేరే వాళ్ళు తీసుకెళ్లిపోయిన రాజకన్యను తెచ్చి మోహంతో చేసుకున్నా అని రాజ్యంలో వాళ్ళంతా ప్రజలంతా ఏమనుకుంటారు, రాజే కదా బాగుండాలా, రాజు న్యాయం తప్పితే ప్రజలు న్యాయం తప్పుతారు కదా, అందువల్ల నేను పెళ్లి చేసుకోనని చెప్తాడు.
అప్పుడు ఆమె తిరిగి మళ్ళీ హస్తినాపురానికి వచ్చి భీష్ముడితో అడుగుతుంది, నేను ఇంకా సాల్వుడు నన్ను పెళ్లి చేసుకోనని చెప్పాడు, ఇంకా మీ తమ్ముడికే నన్ను ఇచ్చి పెళ్లి చేయమని అడుగుతుంది. అది కుదరదమ్మా, నువ్వు ఎవరి మీద మనసు పెట్టుకున్న దాన్ని నిన్నట్టు తీసుకెళ్ళి మా తమ్ముడికి పెళ్లి చేస్తాను, నేను చేయను అంటాడు. అప్పుడు ఆమె అయితే నువ్వే చేసుకో అంటుంది. నువ్వు కదా బలవంతంగా తీసుకొచ్చావు నన్ను స్వయంవరం నుంచి, కాబట్టి నువ్వు చేసుకో అంటుంది. అప్పుడు ఆయన తన శపథం గురించి చెప్పి, అమ్మ నాకు ఈ శపథం ఉంది, నేను చేసుకోను నిన్ను అని చెప్తాడు. ఏమేం చేస్తుంది, కోపం వచ్చేస్తున్నా, ఓకే నువ్వు చేసుకోక సాల్వుడు చేసుకోక మీ తమ్ముడు చేసుకోక నా జీవితం భ్రష్టు పట్టించారు మీరు అని భీష్ముడి మీద చాలా కోపం వచ్చేస్తుంది. ఓకే, కోపం వచ్చి ఏం చేస్తుంది, పుట్టింటికి పోవడం ఇష్టం లేదు. ఎందువల్ల, ఆమె చేసిన పని కదా. వాళ్ళ అమ్మా నాన్న ఏమనుకుంటున్నారు, అబ్బా చక్రవర్తులంతటి వాళ్ళు వాళ్ళకు భార్యలు అయిపోయారు మా పిల్లకాయలని వాళ్ళు సంతోషపడుతున్నారు. అక్కడ స్వయంవరం ఆగిపోయింది, భీష్ముడు తీసుకెళ్లిపోయాడు, వాళ్ళు ఏం బాధపడ్డండి. ఎందువల్ల, వెళ్ళి వెళ్ళి గొప్ప వాళ్ళ వంశంలో పడ్డారు, అందువల్ల వాళ్ళు సంతోషించారు. అందులో భీష్ముడి అండం ఉంది ఆ పిల్లకాయలకి, అందుకని వాళ్ళు ఇంకా సంతోషించారు. కానీ ఈ అంబ ఈ విధంగా చేసిందన్న విషయం తెలియదు వాళ్ళకి. ఈ అంబ ఏం చేసింది, ఇంటికి పోలేక వెంటనే ఆమె అడవుల్లో పోయి తపస్సు చేయడం మొదలు పెడుతుంది. ఆ విషయం కాశీరాజుకి ఎవరో చెప్తారు, మీ అమ్మ ఇలా చేసింది అని చెప్పి. అప్పుడు వాళ్ళు ఆయన వెతుక్కుంటూ అడవికి పోతాడు. పోయి ఏందమ్మా ఇట్లా నువ్వు తపస్సు చేసేది ఏందమ్మా, ఇది అదే చేసే మార్గం, ఇంకో మార్గం వెతుక్కోవాలి కానీ ఈ మార్గం ఏం మార్గము, భీష్ముడి మీద కక్ష ఉంటే ఆయన గురువు పరశురాముడు, ఆయన చెప్తే వింటాడు, ఆయన దగ్గరికి పోదామని చెప్పి కూతురిని తీసుకొని పరశురాముడు దగ్గరికి పోతాడు. పోయి మాకు న్యాయం చేయండి, మీ శిష్యుడు ఇలా చేశాడని చెప్తారు. అంటే పరశురాముడు చెప్తే వింటాడు భీష్ముడు అనేసి. అప్పుడు పరశురాముడు వెంటనే భీష్ముడి దగ్గరికి హస్తినాపురానికి పోయి, నా మాటగా నేను చెప్తున్నాను, ఏమైనా పెళ్లి చేసుకో అంటాడు. గురువు గారు నేను మా తండ్రికి మాట ఇచ్చాను, నేను ఎట్టి పరిస్థితుల్లో నేను ప్రతిజ్ఞ చేశాను కాబట్టి నేను చేసుకోను అంటాడు. అయితే నా మాట కూడా ధిక్కరిస్తావా నువ్వు, తండ్రి మాట గురువు మాట కూడా వినాలి కదా నువ్వు అంటాడు. తండ్రికి ముందు మాట శపథం చేశాను కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో దాన్ని దాటను, ధర్మాన్ని నేను దాటను అంటాడు. అప్పుడు మళ్ళీ అయితే నాతో యుద్ధం చేయంటాడు. అప్పుడు యుద్ధం చేస్తారు ఇద్దరు. యుద్ధం చేసినప్పుడు పరశురాముడికి అర్థమైపోతుంది, ధర్మం కోసంగా ఎంత అయినా చేస్తున్న తన శిష్యుని చూసి పొంగిపోతాడు అతను. పరీక్షించడానికి కోసంగా వారం రోజులు యుద్ధం చేస్తాడు. తర్వాత పరశురాముడే ఆ యుద్ధం ఆపేసి ఆ అంబని పిలిచి, నేను ఓడిపోయానమ్మా, ఆయన నేను గెలవలేను, నేను వెళ్ళిపోతున్నాను, ఇంకా నువ్వు చేసేది చేసుకో అని చెప్తాడు. ఇంకా మళ్ళీ తండ్రితో ఇంకా వాళ్ళు ప్రయత్నం ఓడిపోయారు కదా, వెంటనే ఆమె ఇంకా నేను పోయి తపస్సు చేసుకుంటా అని చెప్పి మళ్ళీ అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేస్తుంది.
తపస్సు చేస్తే ఒకరోజు ఒక స్త్రీ వచ్చి ఆమె దగ్గరికి అడుగుతుంది, ఏందమ్మా అడవిలో ఒంటరిగా ఒక స్త్రీవి ఇట్లా తపస్సు చేస్తున్నావు అని అడుగుతుంది. అడిగితే ఆమె పెద్దగా ఏడుస్తుంది, నా కథ అంతా ఇలా జరిగింది, అందువల్ల నేను శివుడి కోసం తపస్సు చేస్తున్నాను అని చెప్తుంది. అప్పుడు ఆమె, ఏమ్మా అది కూడా భీష్ముడిని చంపడానికి కోసంగా నేను తపస్సు చేస్తున్నా అని చెప్తుంది. దానికోసం కక్ష కట్టి తపస్సు చేస్తున్నా అని చెప్తుంది. అప్పుడు ఆమె వెంటనే ఆ గంగాదేవి వచ్చింది. వెంటనే ఆమె మారిపోయి గంగగా మారిపోయి, నువ్వు మర్యాదగా తపస్సు ఆపు అంటే నేను ఆపనంటుంది. అట్టయితే నీ తపస్సంతా భంగం అయిపోయి ఒక నదిగా మారిపోవచ్చుగా పోవుగాక అని శపిచ్చేస్తుంది. అప్పుడు ఆమె తపస్సు అంతా అప్పటిదాకా చేసిన తపస్సు అంతా వ్యర్థం అయిపోతుంది. సరే మళ్ళీ మళ్ళీ తపస్సు చేస్తుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షం అవుతాడు. శివుణ్ణి ఆమె ప్రార్థిస్తుంది, ఈ విధంగా నేను భీష్ముడి మీద చంపాలనుకుంటున్నాను, నాకు కావాల్సిన శక్తి ఇమ్మని అడుగుతుంది. అప్పుడు ఆయన చెప్తాడు, భీష్ముడిని నువ్వు సంహరించలేవు, నీ వల్ల కాదు, కానీ భీష్ముడిని సంహరించడానికి నువ్వు కారణమవుతావు అంతే అని చెప్తాడు. కానీ దాంతోనే తృప్తి పడిపోతుంది. వెంటనే ఆమె యోగాగ్నిలో మరణిస్తుంది. కానీ ఈ జన్మ కాదని చెప్తాడు ఆయన, అందుకని యోగాగ్నిలో మరణిస్తుంది. తర్వాత ద్రుపద మహారాజు పిల్లల కోసంగా శివుడి కోసం తపస్సు చేస్తాడు. తపస్సు చేసినప్పుడు అప్పుడు ఈ శిఖండి పుడతా. శిఖండి ఆడపిల్ల, మొట్టమొదట ఆడపిల్ల. శివుడు ఆయన ద్రుపద మహారాజు వరం ఇస్తాడు. ఏమని, నీకు ఒక ముందు ఆడపిల్ల పుడుతుంది అంటే నాకు ఆడపిల్లలు కాదు మగపిల్ల వాళ్ళు కావాలని అడుగుతాడు. నీకు ఆడపిల్ల పుడుతుంది, ఆడపిల్ల భవిష్యత్తులో తర్వాత మగపిల్లవాడుగా మారిపోతుంది అని చెప్తాడు. సరే అని చెప్పి అప్పుడు ఆ పిల్ల ఆడపిల్ల పుడుతుంది. పుట్టినప్పటి నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే మగపిల్లవాడిని పెంచినట్టుగా పెంచుతారు. మగపిల్లవాడి దుస్తులు వేసి అన్ని విద్యలు నేర్పించి అన్ని చేయిస్తారు. చేయించిన తర్వాత ఇప్పుడు పెళ్లి కూడా చేస్తారు. పెళ్లి చేయంగానే వచ్చిన భార్య కనుక్కునేస్తుంది, ఆడపిల్ల మగవాడు కాదు అని చెప్పేసి. ఆ వెంటనే ఆ వార్తను ఒక చెలికెత్త ద్వారా వాళ్ళ తండ్రికి చెప్పి పంపిస్తుంది, నేను చేసుకుంది మగవాణ్ణి కాదు ఆడ మనిషిని అని చెప్పేసి. వెంటనే ఆ తండ్రికి కోపం వచ్చి ఆయన యుద్ధం ప్రకటిస్తాడు ఈయన మీద, మమ్మల్ని మోసం చేస్తావా మా కూతుర్ని అని చెప్పేసి. ఇదంతా ఈ శిఖండి గమనించి, అయ్యో నా వల్ల కదా నా తండ్రికి ఇంత ఆపద వచ్చిందని చెప్పేసి అడవులకు వెళ్ళిపోతాడు తపస్సు చేయడానికి.
అక్కడికి పోతే అక్కడ ఒక గంధర్వుడు ఎదురయ్యి ఆయనతో మాట మాట కలిసినప్పుడు తన బాధ అంతా చెప్పుకుంటాడు. నేను ఈ విధంగా అయిపోయాను, నేను ఆడపిల్లగా పెళ్లి చేసుకున్నాను, నాకు భార్య ఉంది, నేను ఆడపిల్లగా ఉన్నాను, నేను మగవాడిగా మారాలని నా కోరిక అని చాలా బాధపడుతూ చెప్తాడు అతనికి. అప్పుడు ఆ గంధర్వుడు సరే నాకు నీ స్త్రీత్వం నాకు ఇచ్చేసి నా పురుషత్వం నువ్వు తీసుకోపో అని చెప్పేసి ఆయన ఇచ్చేస్తాడు. అప్పుడు ఆయన వెంటనే ఇతడు పురుషుడిగా మారిపోతాడు. ఇంటికి వచ్చేస్తాడు, తండ్రికి చెప్తాడు, ఇంకా రమ్మని చెప్పు, నా భార్యని ఏం ఇబ్బంది లేదు, నేను మగవాడిని అయిపోయాని చెప్పేస్తాడు. అప్పుడు పెళ్లి చేసుకున్న అమ్మాయి తండ్రి వచ్చినప్పుడు మగవాడిగా కనిపించేసరికి వాడు ఇంకా ఒప్పుకునేస్తారు, అట్లే ఉండిపోతారు. మనం ఇంకోటి గమనించాల్సింది, ద్రుపద మహారాజుకి దృష్టద్యుమ్నుడు, ద్రౌపది కూడా వచ్చారు. వాడు యజ్ఞం చేస్తే యజ్ఞంలోంచి వచ్చారు వాడిద్దరు. ఈ శిఖండి మాత్రం నేను భార్య ద్వారా వచ్చిన వాడు. ఇలా వచ్చిన వీళ్ళని ఈ ద్రుపద మహారాజు ఏం చేస్తా అంటే ఈ శిఖండిని, ఈ దృష్టద్యుమ్నుని ద్రోణాచార్యుడి వద్దకే చదువు చెప్పడానికి, చెప్పించుకోవడానికి పంపిస్తాడు, విద్య నేర్చుకోవడానికి అక్కడికి పంపిస్తాడు. ఇప్పుడు ద్రోణాచార్యుడు తెలుసు దృష్టద్యుమ్నుడు పుట్టిందే తనను చంపడానికి. శిఖండి ఎందుకు పుట్టాడో భీష్మాచార్యుడు తెలుసు. ఎందుకు వచ్చాడు శిఖండి? భీష్మాచార్యుని సంబంధించడం కోసం వచ్చాడు. ఇప్పుడు ఇద్దరికి తెలుసు ఆ విషయం, వాళ్ళిద్దరి వల్ల తమకే నష్టం అనే విషయం వాళ్ళకి తెలుసు. అయినా ఎంత గొప్ప విశాలమైన మనసు అంటే, భీష్మాచార్యుడు ఉండే రాజ్యంలోనే ద్రోణాచార్యుడు ఉండేది, ద్రోణాచార్యుడు భీష్ముని అండలోనే చేస్తూ విద్య నేర్పిస్తున్నాడు. ఏమాత్రం భీష్ముడు ఒప్పుకోకపోతే శిఖండికి విద్య రాదు. కానీ భీష్మాచార్యుడు అలాంటి వాడు కాదు. తనకు శత్రువు అయినా సరే గౌరవించి అక్కడ తన రాజ్యంలోనే వాళ్ళిద్దరు చదువుకునే రకంగా ఏర్పాటు చేశాడు భీష్మాచార్యుడు. అంత గొప్పవాడు భీష్మాచార్యుడు. తర్వాత ఎప్పుడైతే ఈ విధంగా ఈ శిఖండి ఇలాగా మారిందో ఇవంతా తెలుసుకున్న భీష్ముడు కొంచెం మనసులో బాధపడతాడు. నేనేంది, ఈయన గొప్ప యోగి అయినా కూడా ఆయనకి ఎక్కడో ఒక మనసులో ఒక ములుకులా గుచ్చుకుంటుంది, నాకు కూడా మరణమా, మరణం నా ముందుందా అని ఎక్కడో ఒక చిన్న సందేహం. అంత యోగి అయింది కూడా, అంత ఇంద్రియ నిగ్రహం కలవాడికి కూడా అది లేచి కూర్చుంది, ఆ మరణం అనే ఇది లేచి కూర్చుంది. అప్పుడు ఆయనకి నారద మహర్షి వచ్చి, నువ్వు ఇలా ఆలోచించకూడదు, నువ్వు తత్వ విచారణ చేసుకొని మోక్ష మార్గం గురించి ఆలోచించుకో, ఈ విషయాన్ని ఆలోచించబాక అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇంక అక్కడి నుంచి భీష్ముడు చాలా గొప్పగా తాత్వికంగా ఆలోచిస్తూ ఎంతో మంది గురువుల దగ్గర చెప్పించుకుంటూ ఆయన చాలా తన మార్గాన్ని మార్చుకొని గొప్పవాడైపోతాడు. ఇక మీకు ఇవంతా భీష్ముడి కథంతా తర్వాత యుద్ధరంగంలో జరుగుతుంది. యుద్ధరంగంలో ఈ శిఖండి వల్లే, శిఖండి ముందు భీష్ముడితో ఎవరు యుద్ధం చేయలేకపోతారు. అప్పుడు ధర్మరాజు, అర్జునుడు, కృష్ణ పరమాత్మ ముగ్గురు దుర్యోధన భీష్ముడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి తాతగారు మిమ్మల్ని మేము జయించలేకపోతున్నాం, ఏదా మిమ్మల్ని జయించడం అని అడుగుతారు. అప్పుడు ఆయన చెప్తాడు, స్త్రీగా పుట్టి తర్వాత పురుషుడిగా మారిన వాడు నా దృష్టిలో పురుషుడు కాదు, స్త్రీ లెక్క. వాళ్ళు కానీ యుద్ధరంగంలో నిలబడితే నేను ఆయుధాలు వదిలేస్తాను, నేను యుద్ధం చేయను వాళ్ళతో. కాబట్టి నాకు అట్లా అలాగా ఉండేవాడు శిఖండి కదా, వాడిని నీ రథం మీద నిలబెట్టు, వాడి చేత యుద్ధం చేయించు, కానీ నువ్వే యుద్ధం చేయి, నీ చేతిలోనే నేను మరణించాలి. ఎందుకంటే నేను ఇంకా అయిపోయింది, వచ్చిన నా పని అంతా అయిపోయింది భూమి మీద. అప్పటికే 240 సంవత్సరాలు దాటిపోయింది నా వయసు. కాబట్టి నేను ఇంకా సాధించాలనుకుంటున్నాను జీవితాన్ని. అందుకని నన్ను ఫస్ట్ మొదటంతా అర్జునుడు ఏడుస్తాడు, ఎంత ఇది చేస్తాడు, కానీ భీష్ముడే చెప్తాడు, నాయనా నీ వల్ల నాకు మోక్షం వస్తుంది, నువ్వు దయచేసి నన్ను సంహరించవలసిందని చెప్పి ప్రార్థిస్తాడు. ఆ విధంగా యుద్ధ రంగంలోకి వస్తారు. శిఖండిని ముందు పెట్టుకొని రథంలో ముందు సారథిగా పరమాత్మ, వెనక శిఖండి, శిఖండి వెనక అర్జునుడు నిలబడతారు. అప్పుడు శిఖండి వేసే బాణాలు అసలు ఏమీ తగలవు భీష్ముడికి. ఏమంటే ఆయన ఎక్కడ, ఆయన గొప్పవాడు కదా అతను, అతని ముందు శిఖండి ఎందుకు పనికిరాడు. కానీ శిఖండిని అడ్డం పెట్టుకొని ఆయన ఎప్పుడైతే ఆయుధాలు వదిలేస్తాడో వెంటనే అర్జునుడు బాణాలు వేస్తాడు. ఒళ్ళంతా బాణాలు వేసేస్తాడు, పై నుంచి కింద వరకు అన్ని బాణాలు గుచ్చుకుంటాయి. అప్పుడు ఆయన భూమి మీద పడిపోతాడు రథం మీద నుంచి. అంటే ఆయన గుచ్చుకున్న బాణాలు కూడా ఆయన లోపల నుంచి ఎముకల్లోంచి లోపలికి పోయి దూసుకోపోయినాయి, వెనక వీపులో బయటకు వచ్చేసాయి. వచ్చినవంతా కూడా వెనక పక్క అంతా ఒక స్టాండ్ లాగా నిలబడ్డాయి. ఆయన పడిపోగానే అదే స్టాండ్ అయిపోయింది, అదే మంచం లాగా అయింది ఆయనకి. అంపశయ్య అంటారు, శయ్య అంటే మంచం, మంచం లాగా అయిపోయింది. ఆయన శరీరం ఆ బాణాల మీదే నిలబడిపోయింది. బాణాలు బయటకు వచ్చేస్తున్నాయి, వెనక భాగం ముందుకు వచ్చింది, పూసుగా ఉండేది వెనక్కి పోయింది, అది పోయి భూమిలో దిగబడింది అన్ని బాణాలు. కానీ తల వెనక ఎవరు కొట్టలే కదా, తల వెనక అట్టే ఉంటుంది. వెంటనే అందరు యుద్ధం మానేసి అందరు పరిగెత్తుకుంటూ వచ్చారు. కానీ ఒక్క అర్జునుడు మాత్రమే ధనుస్సు తీసుకొని వస్తాడు. అందరు ఆయుధాలు వదిలేసి వస్తారు, అయ్యో పెద్దవాడు పడిపోయాడని. కానీ ఇతను ఒక్కడే ధనుసు తీసుకొని వస్తాడు. అప్పుడు అందరు ఎక్కిరిస్తారు, ధనుసు తీసుకొని వస్తారా తాతగారు పడిపోయింటి అని చెప్పేసి. అయినా పట్టించుకోడు, వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడు భీష్ముడు, నాయనా నాకు తల వెనక్కి పడిపోతుంది, నా తలకు సపోర్టుగా నువ్వు పెట్టవలసిందనగానే దుర్యోధనుడు వెంటనే ఎవరెక్కడ దిండ్లు తీసుకురమ్మని చెప్తాడు. అప్పుడు వెంటనే అర్జునుడు అలా కాదు అని చెప్పి ఆయన ఆ తాతగారి తలను ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో ఒకే చేత్తో బాణాలు కిందకి వేస్తాడు. భూమిలో వేసి అది స్టాండ్ గా మూడే మూడు బాణాలు వేసి మూడు ఆ తల చుట్టూ వచ్చేట్టుగా ఏర్పాటు చేస్తాడు. అప్పుడు తల కరెక్ట్ గా నిలబడుతుంది ఆయనకి, ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా అంత తెలివిగా ఏర్పాటు చేశాడు.
అప్పుడు ఆయన, నాయన నాకు దాహం అవుతోంది అంటాడు. వెంటనే దుర్యోధనుడు బంగారు పాత్రలో నీళ్లు తెప్పిస్తాడు. కానీ నేను ఇవి వాడను, నాకొద్దు, నాకు ప్రకృతిలో ఉండే జలం కావాలి అంటాడు. అప్పుడు మళ్ళీ బాణం వేసి కొట్టి అర్జునుడు లోపల నుంచి పాతాళలోకం నుంచి దివ్యమైన జలాన్ని తెప్పిస్తాడు. తెప్పించి అది కూడా ఆయన నోట్లో కరెక్ట్ గా పెడతట్టుగా ఏర్పాటు చేస్తాడు. ఆయన పట్టుకొని తాగే పరిస్థితిలో చేతులంతా కూడా బాణాలు తగిలిన్నాయి, బట్ ఏం కదిలే పరిస్థితి లేదు బాడీ. అలా ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఆ ఆహారం కూడా చెప్తాడు, నేను ఏమి ఇచ్చినా నేను తీసుకోను, నాకు దివ్యమైన ఆహారమే కావాలంటాడు. అది కూడా ఆ అర్జునుడు రోజు ఒక పండు వచ్చేటట్టుగా ఆ ఎత్తైతే బాణం వేసి కొడతాడు, దాంట్లోంచి ఒక పండు వస్తుంది. ఆ పండు కూడా ఎలా కరెక్ట్ గా ఆయన నోట్లో దాని రసం అంతా పడుతుంది ఆయన నోట్లో, అలా ఏర్పాటు చేస్తాడు. అంటే అప్పటి సైన్స్ ఎంత గొప్పదో చూడండి, ఎంత టెక్నాలజీ. అతను వేసిన బాణం ఇప్పుడు మన వాడు హాస్పిటల్లో కూడా చేయలేడు ఆ పండు. కానీ ఆ బాణం దెబ్బకి ఆయన పైనుంచే ఆ రసం అంతా కరెక్ట్ గా నోట్లోనే పడుతుంది. కనీసం అటు ఇటు కూడా పడదు. నీళ్లు కూడా అంతే, అటు ఇటు కూడా కరెక్ట్ గా నోట్లోనే పడతాయి. మనం స్ట్రా పెట్టుకొని తాగితే ఎలా అవుతుందో అలా పెడతాడు, అలా ఏర్పాటు చేస్తాడు అర్జునుడు. అంత మేధావి అర్జునుడు. అలా ఏర్పాటు చేసిన తర్వాత ఆయన చెప్తాడు, నాకు నాలుగు పక్కల గోడలు కట్టేసేయండి, నేను ఎదురంగా యుద్ధాన్ని చూడను, నేను ఇక్కడ ఇంకా అప్పుడు దేవతలంతా వస్తారు, పైనుంచి అడుగుతాడు, ప్రాణాలు వదిలేయమంటారా అని అడుగుతాడు దేవతల్ని. అప్పుడు దేవతలు ఎవరికి కనిపించరు, ఆయనకు మాత్రమే కనిపిస్తారు దేవతలు. ఆయన చెవి దగ్గరకు వచ్చి చెప్తారు, నీవు ఇంకా ఉత్తరాయణ పుణ్యకాలం రాలేదు, అది వచ్చిన తర్వాతే ప్రాణాలు తీసుకో, అప్పటిదాకా అట్టి నిలబెట్టుకో అని చెప్తారు. అప్పుడు ఆయన చెప్తాడు, నాకు నాలుగు పక్కల దడి కట్టించి పైన నాకు సూర్య భగవాన్ కనిపించే రకంగానే నాకు ఆ వర్షం పడకుండా ఏం పడకుండా ఆచ్ఛాదన ఏర్పాటు చేయమంటారు. ఆ విధంగానే కడతారు, ఏర్పాటు చేస్తారు. అప్పుడు రోజు సూర్య భగవానికి ధ్యానం చేసుకుంటూ మనసులో ఉండిపోతాడు భీష్మాచార్యుడు. అలా ఈ శిఖండి అప్పుడు మామూలుగా ఎవరైనా కొడితే పెద్ద వీరుడు పడిపోతే కొట్టిన వాడిని మెచ్చుకుంటారు, కానీ శిఖండిని ఎవరు మెచ్చుకోరు. ఎందువల్ల? యుద్ధం చేసింది అర్జునుడు కదా. అప్పుడు శిఖండికి మొహం ఇంత అయిపోతుంది. తన వల్లే ఆయనేమో పడిపోయినాడు, బాణాలు వదిలేశాడు చేతిలో నుంచి, కానీ తనకేమాత్రం గౌరవం రాలేదు. ఇంత మాత్రం వీడు వచ్చాడు, వీడి వల్ల భీష్ముడు చనిపోయాడని రాలేదు. అంటే తన కక్ష ఎందుకు పనికి రాకుండా పోయింది. అంత తపస్సు చేసి ఆ తపస్సు కూడా వ్యర్థంగా చేసింది ఆ అంబ.
ఈ అంబ ద్వారా మనం తెలుసుకోవాలా, ఇంత ఆవేశం ఉండకూడదు. ఆ స్త్రీలకు చాలా మందికి ఆవేశం ఉంటుంది, ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు. ఈ ఆవేశంతో కఠినమైన నిర్ణయాలు తీసేసుకుంటారు ఆడవాళ్ళు ఆ ఆవేశంతో. ఇది చేయకూడదనే విషయాన్ని అంబ జీవితాన్ని చూసి తెలుసుకోవాలి. ఎందుకంటే తాను ఉద్ధరించబడలేదు, అంత తపస్సంపదరాలు మోక్షం కోసం తప్పించుంటే ఎంత గొప్పగా ఉండేదో. పగ ప్రతీకారానికి అంకితం చేసింది ఆ తపస్సును వ్యర్థంగా. పైన ఇప్పుడేమి ఆయనేం కోరు స్వచ్ఛంద మరణం ఉండేవాడే వాడు భీష్మ పితామహుడు. కాబట్టి ఆయనకి అది సాధ్యమైంది. అది కూడా కాకుండా ఇప్పుడు నేను ఎవరో డౌట్ అడిగారుగా, దాన్ని కూడా చూద్దాం. ఇప్పుడు మనకి తర్వాత ప్రచారంలోకి వచ్చిందండి, అప్పుడు ఉందో లేదో మనకు తెలియదు. రథసప్తమి నుంచి ఆయన 5 రోజుల తర్వాత ఆయనలో పంచ ప్రాణాలు ఉంటాయి శరీరంలో. ఆయన యోగ శాస్త్రం ప్రకారంగా తన శరీరంలో ఉన్న పంచ ప్రాణాలని ఆయనే తీసి యోగ మార్గం ద్వారా ప్రయాణం చేసి ఈ సహస్రాలను ఛేదించుకొని ఆయన ప్రాణాలు పైకి పోయినాయి. అలా ఒక్కొక్క ప్రాణము మనకు కూడా అంతేనండి. మనకు కూడా పంచ ప్రాణాలు ముందు శరీరం చల్లబడుతుంది, అగ్ని ముందు వాయువు వెళ్ళిపోతుంది, మనం గాలి పీలుస్తాం కదా, ఆ గాలి వెళ్ళిపోతుంది. తర్వాత శరీరం చల్లబడుతుంది, అగ్ని వెళ్ళిపోతుంది. మన శరీరం కూడా అంతే, 5 ప్రాణాలు తీసేసుకొని పోతాయి, ఒక్కొక్కటి తర్వాత ఒకటి పోతుంటాయి. కాకపోతే మనం అంత పెద్ద గమనించలేము, యోగులు గమనించగలరు. యోగులు వాళ్ళకే వాళ్ళు చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి అది అనుభవంలోకి ఉంటుంది, మనకు అనుభవంలోకి ఉండదు, అంతే తేడా. మనకైనా 5 పంచ ప్రాణాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్ళిపోతాయి, ముందు ముందు గాలితో గాలి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవడంతో ఆ మొదలయ్యేది రథసప్తమి రోజు కాబట్టి సప్తమి నుంచి ఆ ఏకాదశి వరకు ఉండే 5 రోజుల్లో భీష్మ వ్రతం అని చెప్పి కొంతమంది చేస్తారన్నమాట. అందువల్ల భీష్మ రథసప్తమి రోజు రథసప్తమి అని చెప్తాం కాబట్టి పక్కన రోజు భీష్మాష్టమి అని చెప్తారు. తర్వాత ఏకాదశి. ఆయన ప్రాణాలు తీసుకుంటూ మొదలు పెట్టింది మాత్రం అష్టమి రోజే. అందుకనే చాలా మంది ఆ అష్టమి రోజే తర్పణాలు వదులుతారు. దాంట్లో ఉండే విషయం అది. ఈ విధంగా మనకు ఆయనకు సంతానం లేదు కాబట్టి, అందులో అంత గొప్ప వీరుడు కాబట్టి, అంత శక్తివంతుడు కాబట్టి ఆ కృతజ్ఞతగా మనం ఆయనకి తర్పణం వదలడం అనేది ఉంది. ఆ కార్యక్రమం ఆ వ్రతంగా చేయడం వల్ల మనకు ఆ భీష్మాష్టమి సపరేట్ గా, ఏకాదశి సపరేట్ గా చేస్తున్నారు, అంతే, ఇంకేం లేదు ఆ విషయం అదే. ఇదండి భీష్ముడి కథ. ఇందులో శిఖండి కథ ఇది. ఈ శిఖండి మహారథుడు అని చెప్తున్నారు. ఈ మహారథుడు అంటే 10,000 మందితో యుద్ధం చేయగల కెపాసిటీ ఉన్నవాడే. కానీ తన వల్ల అతని జీవితం బాగుపడలేదు. భీష్ముడికి కూడా ఒక ఆలోచన తెప్పించాడు. కానీ భీష్ముడు యోగి కాబట్టి నారదుడి సలహాతో ఆయన గొప్ప జ్ఞానిగా ఉండిపోయినాడు. అంబ మాత్రం తన జీవితాన్ని వ్యర్థం చేసుకుంది. ఏ విధంగానూ ఉపయోగపడిన జీవితాన్ని గడిపి పగా ప్రతీకారంతో వెళ్ళిపోయింది.
అదండి మన శిఖండి కథ ఇది. ఎందువల్లంటే మనం పాత్రల ద్వారా మనం ఏం నేర్చుకోవాలని తెలుసుకోవడం కోసం చెప్పుకుంటున్నాం. అయితే ఇంత చెప్పలేదు, కానీ భీష్ముడి ఇది మనకు జరుగుతోంది కాబట్టి ఇప్పుడు అందుకనే ఇది చెప్పాను. ఇది మనం 17వ శ్లోకంలో మనం తెలుసుకున్న విషయాలు. అంటే మొత్తానికి దీంట్లో చెప్తున్నది అందరూ శంఖాలు పూరించారు అంతే, విషయం మాత్రం అంతే.